పన్ను వసూలు భాగంగా మెట్టుపల్లి పట్టణంలోనే తొంభై శాతం పన్ను వసూలు చేసి ఉత్తమ ప్రతిభ కనపరిచినందుకు గాను మెటుపల్లి మున్సిపాలిటీకి కమిషనర్ అండ్ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ హైదరాబాద్ ప్రోత్సాహక నిధుల కింద ఒకటి పాయింట్ ఐదు కోట్లు మంజూరు చేశారు అందుకు గాను కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువాడి నరసింహరావు మెటపల్లి మున్సిపాలిటీని ప్రత్యేకంగా సందర్శించి మున్సిపల్ కమిషనర్ సిబ్బందిని సన్మానించడం జరిగింది నరసింహరావు మాట్లాడుతూ మన నియోజకవర్గంలో మెట్టుపల్లి మున్సిపాలిటీ ఆస్తి పను వసూలులో రాష్ట్రంలో ముందుంచంలో ఉన్నందుకు అండ్ డిఎంఏచే ప్రోత్సాహక నిధులు మంజూరు అయినందుకు ఎంతో సంతోషంగా ఉందని ఇట్టి నిధులు విడుదలకు కారణమైన కమిషనర్ని బిల్ కలెక్టర్లను ప్రత్యేకంగా అభినందించారు రాబో రోజుల్లో కూడా ఇలాగే కష్టపడి ఆస్తి పన్ను వసూలు చేసి రాష్ట్రంలో మెట్పల్లి మున్సిపాలిటీకి ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని కోరారు లేకపోతే ఆఫీసెస్ అనాలి అదే దూరుతున్నాను ఎన్న నలభై నాలుగు నలభై ఐదు యూనింగ్ టెంపరేచర్ లో మీరందరూ వెళ్ళి మరి నైన్టీ పర్సెంట్ ట్యాక్సీ అసలు అంటే చాలా దుఃఖతరం ఉద్యోగించి మరింత మంచి రెవెన్యూ తీసుకొచ్చిందంటే ఈ ఘనత కమిషన్ తో పాటు ప్రతి ఒక్కరికి రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ డిపి కూడా మీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఇలాంటి స్కూట్లు నెక్స్ట్ తీసుకొని హైదరాబాద్ తీసుకెళ్లి ఒక ముఖ్యమంత్రి గారిని మరి మా నియోజకవర్గంలో దాదాపు నైన్టీ ప్లస్ పర్సెంట్ రెవెన్యూ సాధించి ట్యాక్స్ తీసుకొచ్చిన మున్సిపాలిటీ కాబట్టి అని కూడా ముఖ్యమంత్రిగా చాలా మందిని తీసుకెళ్ళిన గతం సంగతి నాకు తెలియదని ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత మా నియోజకవర్గంలో చాలా మందిని మీద ముఖ్యమంత్రి గారికి కల్పించడం జరిగింది మున్సిపల్ సమస్యలు కాక మీకు పరిశ్రమల వల్ల ఏ అవసరాలు అవసరాలున్నా ఎంఆర్ఎస్ అర్మ రానిది ఎంపీఏ కానింది పులిస్ పర్మ కానిది ఇంకేమైనా కాని మీకే అవసరం ఉన్నా నేనుంటానని మీ అందరికీ తెలియదు Mereka mahu datang ke tempat mangkir dalam kejadian ini.